విశ్వకర్మ జయంతి సందర్భంగా వీరబ్రహ్మేంద్ర స్వామి అర్చకులు వేద ప్రసాదాచార్యులు ఆధ్వర్యంలో సదాశివనగర్ మండల కేంద్రంలోని విశ్వబ్రాహ్మణ సంఘంలో విశ్వకర్మ వ్రతకథ మహాపడి పూజ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అర్చకులు వేదప్రసాదాచార్యులు మాట్లాడుతూ విశ్వకర్మ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం సదాశివనగర్ మండలం సదాశివనగర్ గ్రామంలోని విశ్వకర్మ మ- బ్రాహ్మణ సంఘంలో విశ్వకర్మ జయంతి పురస్కరించుకొని విశ్వకర్మ వ్రతకథ, మహాపడి పూజ, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ సంఘం గౌరవ అధ్యక్షులు రాజేందర్, అధ్యక్షులు మురళి, కోశాధికారి విశ్వజ్ఞానం సంఘం సభ్యులు, మహిళా భక్తులు పాల్గొన్నారు.
స్వాహ ఓం వ్యానాయ స్వాహ ఓం ఉదానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ. ప్రక్షాళయామి పాదో ప్రక్షాళయామి ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. కవర్ చేసేయండి, ఇస్తరాకుంటే కప్పేసేయండి. మంగళారతి.
मंदिर में माता पिता तुम शरण का स्वामी, माता पिता तुम शरण का स्वामी, आओ सद्गुरु हृदय मंदिर में, आओ सद्गुरु हृदय मंदिर में, अंतर जो।
విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాదేవే. విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. విశ్వకర్మ జగన్నాథం విశ్వకర్మ జగద్గురు విశ్వకర్మ జగత్తేజం విశ్వకర్మ మయం జగత్. ఈరోజు సదాశివనగర్ మండలంలో సదాశివనగర్ గ్రామంలో విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ అవతరణ దినోత్సవం యొక్క మహావైభవంగా అందరి ఆధ్వర్యంలో ఘనంగా జరపబడ్డది. ఇట్టి కార్యక్రమము సకల చరాచర జగత్తు పిపీలికాది బ్రహ్మ పర్యంతము నిండి నిబిడీకృతమైనటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరాదుల కన్నటువంటి ముందు కూడా ఈ యొక్క సృష్టి ఆవిర్భావము జరిగినప్పుడు కూడా స్వయంభువుగా అంటే ఈ యొక్క ఋగ్వేదము సుమారు ఎనిమిది వేల ఒక వంద ఎనభై రెండు శ్లోకాలలో ఆయన గురించే స్తుతించుతున్నది. ఆయనే విశ్వకర్మ భగవానుడు. ఈ విశ్వకర్మ భగవానుడు న భూమి న జలం చైవ న తేజో న వాయు నచ బ్రహ్మ నచ విష్ణు నచ నక్షత్ర తారక సర్వశూన్య నిరాలంభో స్వయంభూ విశ్వకర్మణ అని సాక్షాత్తు ఋగ్వేదం చెప్పింది. అంటే ఈ యొక్క పంచభూతములైనటువంటి పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, ఈ బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది అష్ట అష్టదిక్పాలకులు, నక్షత్రాది దేవతలు కూడా ఆవిర్భవించనప్పుడు స్వయంభువుగా ఈ యొక్క విశ్వకర్మ భగవానుడు అవతరించాడని, ఆ విశ్వకర్మ అవతరించిన పిమ్మటనే ఈ యొక్క బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది అష్టదిక్పాలకులు అవతరించారని సాక్షాత్తు ఆ పురుష సూక్తంలో కూడా పదకొండవ మండలంలో సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా, ఈ యొక్క విశ్వకర్మ భగవానుడు అంటే సహస్ర తలలు అంటే వెయ్యి తలలున్నవాడని కాదని, ఈ యొక్క సకల చరాచర జగత్తు అంతా కూడా వ్యాపించి ఉన్నవాడని ఈ యొక్క ఋగ్వేదంలోని పురుష సూక్తంలోని పదకొండవ మండలం చెప్తుంది. అదేవిధంగా ఈ యొక్క మనం కన్యాదానం చేసేటప్పుడు మహాసంకల్పంలో కూడా అధానంత వీర్యస్య శ్రీమన్ మహావిశ్వకర్మ.
మండల కేంద్రంలో మా యొక్క విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మేము ఈ యొక్క విశ్వకర్మ జయంతిని ఘనంగా కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి పొద్దునొచ్చి సాయంత్రం దాకా పూజా కార్యక్రమాలు చేసుకొని భోజన కార్యక్రమాలు అన్ని చేసుకున్న తర్వాతనే ప్రతి ఇంటి నుంచి కూడా మంగళారతి తీసుకొని మహిళలు ఇక్కడికి వస్తారు. మేము ఫస్ట్ ఈ మగవాళ్ళం వచ్చి అన్ని కార్యక్రమాలు చేసుకుంటాము. మేము భక్తి శ్రద్ధలు చేసుకుంటూ కుటుంబ సమేతంగా సాయంత్రం వరకు చేసుకుంటున్నాము. ఆ భగవంతుని కృప మా మా మీద, మా సంఘం మీద, మా సంఘ సభ్యుల మీద ఉండి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము ఇంకా వైభవంగా చేసుకోవడానికి ఆ భగవంతుడు మా మీద కృప ఉంచాలని ఆ భగవంతుని వేడుకుంటూ, అలాగే మా సంఘ సభ్యులందరూ కూడా ఇదే ఇదే విధంగా పాల్గొని అందరు కూడా ప్రోత్సాహంతో ఉండి దీనిని కలిసికట్టుగా చేసుకోవాల్సిందిగా మా సంఘ సభ్యులందరూ కూడా సంఘ తరపు నుంచి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఎన్నాళ్ళింకా ఎట్టి బ్రతుకులు మన మనుమైల బ్రతుకులు, ఇంకా ఎన్నాళ్ళింకా ఎట్టి బ్రతుకులు. చుక్క పొద్దులేసి మనం సుత్తె కారు బట్టి, చుక్క పొద్దులేసి సుత్తె కారు బట్టి, కొలిమి అంటూ పెట్టి కరుకొండి అంటూ పెట్టి, కొలిమి అంటూ పెట్టి కరుకొండి అంటూ పెట్టి, కొండెడంత దున్నినోళ్ళు కోటికి పడిగెత్తిరి, సుత్తె కారు పడితే మనకు బూడిద మిగిలిచిరి. ఎన్నాళ్ళింకా ఎట్టి బ్రతుకులు మన మనుమైల బ్రతుకులు, ఇంకా ఎన్నాళ్ళింకా ఎట్టి బ్రతుకులు. ఆరు నెలల గాసానికి ఆసామింటికి పోతే నిండు గుమ్మి ముట్టనానే ఐతారం పెట్టనానే. ఆరు నెలల గాసానికి ఆసామింటికి పోతే నిండు గుమ్మి ముట్టనానే ఐతారం పెట్టనానే. కొండెడంత దున్నినోళ్ళు కోటికి పడిగెత్తిరి, సుత్తెకారు పడితే మనకు బూడిద మిగిలిచిరి. ఎన్నాళ్ళింకా ఎట్టి బ్రతుకులు మన మనుమైల బ్రతుకులు, ఇంకా ఎన్నాళ్ళింకా ఎట్టి బ్రతుకులు.